విశ్వావసు నామ సంవత్సరంలో మీనరాశి ఫలితాలు. మీనరాశి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నుంచి మనకు కొత్త సంవత్సరం Vishwavasu Nama Samvatsaram మొదలవుతోంది. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో పన్నెండు రాశులలో చివరిదైన మీనరాశి ఫలితాలు సవివరంగా తెలుసుకుందాం. విశ్వావసు నామ సంవత్సరంలో మీనరాశి వారికి మధ్యస్థంగా ఉండనుంది. ఈ ఉగాది రోజునే శని మీనరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఈ శని జన్మరాశి సంచారం వల్ల కొన్ని కఠినమైన పరిస్థితులు ఎదుర్కోవలసి రావచ్చు. గురుడు అనుకూల స్థానంలో ఉండటంతో కొన్ని శుభ ఫలితాలు అందుకుంటారు. రాహువు కేతువు సంచారం వల్ల కొన్ని అనుకోని మార్పులు, ఖర్చులు ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే ధైర్యం, పట్టుదలతో ముందుకు సాగితే మంచి ఫలితాలు పొందే అవకాశం కూడా ఉంది. మీనరాశి ఆర్థిక పరిస్థితి. ఆర్థిక పరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. అనుకోని ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. రాహువు ద్వాదశ రాశి సంచారం వల్ల ఆకస్మిక ఖర్చులు పెరుగుతాయి. జాగ్రత్తగా ఆర్థిక వ్యవహారాలు నిర్వహించాలి. వ్యాపారస్తులు పెట్టుబడులకు శ్రద్ధ వహించాలి. సరైన ప్రణాళికలతో వెళితే మంచి లాభాలను పొందే అవకాశం ఉంటుంది. అయితే ఆకస్మిక ధనలాభాలు కూడా పొందే అవకాశం ఉంటుంది. మీనరాశి ఆరోగ్య పరిస్థితి. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలుంటాయి. శని ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. మధుమేహం, రక్తపోటు వంటి సమస్యలు ఎదురుకావచ్చు. తగిన జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి శనివారం తైలాభిషేకం చేయడం, ధ్యానం, యోగా వంటి చర్యలు మంచివి. మీనరాశి ఉద్యోగ మరియు వ్యాపార పరిస్థితి. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మధ్యస్థంగా ఉంటుంది. కొన్ని చోట్ల ఒత్తిళ్లు, ఒడిదుడుకులు ఉంటాయి. బదిలీలు, కొత్త బాధ్యతలు ఎదుర్కొనే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కొత్త పెట్టుబడులు వేయాలంటే జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులు చేయాలంటే జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. కొంతకాలానికి పరిస్థితి మెరుగవుతుంది. మీనరాశి వారి మాస ఫలితాలు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఈ నెల కొంత ప్రతికూలంగా ఉంటుంది. ధన నష్టాలు, శారీరక అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఎదుర్కొంటారు. మే మిశ్రమ ఫలితాలు. కుటుంబంలో మార్పులు, ఇతరులతో అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. జూన్ ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ధనలాభం, శుభకార్యాలలో పాల్గొనటం, మానసిక ఆనందం ఉంటుంది. జూలై కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. అనారోగ్య సమస్యలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం. ఆగస్టు అనుకోని ఖర్చులు, ఆస్తి వివాదాలు, ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. సెప్టెంబర్ విద్యార్థులకు అనుకూలం, శుభకార్యాలకు శ్రీకారం చుట్టే అవకాశం. అక్టోబర్ అనుకున్న పనులు పూర్తి కావు, అనవసర ఖర్చులు, ప్రేమ సంబంధాలకు అనుకూలం. నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఉద్యోగస్తులకు బదిలీలు, కొత్త అవకాశాలు, ఊహించని ఖర్చులు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వ్యాపార లాభాలు, కొత్త పరిచయాలు, అనారోగ్య సమస్యలు. జనవరి రెండు వేల ఇరవై ఆరు వాహన సౌఖ్యం, కొత్త ఉద్యోగ అవకాశాలు, ఆర్థిక ఇబ్బందులు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వృత్తి వ్యాపార అభివృద్ధి, ఆర్థిక ఇబ్బందులు, భూ సంబంధ మార్పులు. మార్చి రెండు వేల ఇరవై ఆరు కుటుంబంలో విరోధాలు, ఆలయ దర్శనం, వ్యాపారంలో జాగ్రత్త అవసరం. శ్రీ గురు దక్షిణామూర్తిని పూజించడం ద్వారా మీనరాశి వారు మంచి ఫలితాలను పొందవచ్చు.